గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం అసలు ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో గురువు, పంచమంలో శుక్రుడు, లాభంలో కేతువు. ధనయోగం శుభప్రదం. ఆర్థికంగా పురోగతి ఉంటుంది. మంచి ఆలోచన విధానంతో నిర్ణయాలు తీసుకొని ఆర్థికాభివృద్ధిని సాధించే అవకాశం కలుగుతుంది. భవిష్యత్ అనుకూలంగా ఉంటుంది. మీరు చేస్తున్న పనుల్లో స్పష్టత వస్తుంది. కేవలం ఆలోచనలకే పరిమితం కాకుండా కార్యరూపంలో కూడా ప్రయత్నం చేయాలి. ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసి నిర్ణయాలు తీసుకుంటే అవి మీకు ఎంతగానో మేలు చేస్తాయి. అనాలోచితంగా ఏ పనులు చేయవద్దు. చంచలత్వం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి స్థిరచిత్తంతో పనిచేయండి. ఖచ్చితంగా పని అవుతుంది అని అనుకున్న విషయంలోనే ముందుకు సాగండి. అనుమానాస్పదంగా ఉన్న విషయాల్లో తలదూర్చవద్దు. ఎవరితోనూ విభేదాలు లేకుండా చూసుకోవాలి. శాంతంగా మాట్లాడాలి. మన పొరపాటు లేకపోయినా మన మీద అభాండాలు వేసే వాళ్ళు ఉంటారు. వ్యాపారపరంగా జాగ్రత్తలు తీసుకోండి. శ్రద్ధతో పనిచేస్తే వ్యాపారంలో మేలు జరుగుతుంది. తోటి వారిని కలుపుకుపోవాలి. మీ కృషికి తగిన ప్రతిఫలం వ్యాపారంలో లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో పురోగతిని సాధించాలంటే సకాలంలో గుర్తింపుని సాధించే విధంగా కృషిని కొనసాగించండి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
వృశ్చిక రాశి వారు ఏవేవి దానం చేస్తే వారికి చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి?
అగ్నిహోత్రంలో నవధాన్యం వేసి నమస్కారం చేయండి.